తేదీ 25/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. గురువారం స్వాతి మరియు విశాఖ నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. స్వాతి నక్షత్రం 24/9/2025 మధ్యాహ్నం 3:11 నుండి 25/9/2025 సాయంత్రం 5:37 వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. విశాఖ నక్షత్రం 25/9/2025 సాయంత్రం 5:37 నుండి 26/9/2025 సాయంత్రం 8:13 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, డేగ మీద, పింగళ మీద మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పసుపు రంగు కోడి డేగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి ఈ కాకినెమిలి పందెంలో కాకినెమిళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిళ్ళు మనం వినియోగించుకునేటప్పుడు కాకినెమిల్లో ఏ మాత్రం కూడా లోపాలు ఉండకూడదు. లోపాలు అంటే ఏంటంటే నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, కళ్ళు నలుపు, ముక్కు నలుపు, మెడలో ఎక్కడ చూసినా నలుపు అనేది ఉండాలి. మెడపైన, నడుము పైన, రెక్కలపైన పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది నెమిలి పశ్చిమ. అప్పుడే ఇవి విజయాలు సాధించవస్తాయి. కానీ కాకినెమిలి అబ్రాసులు మిగతా రోజు కాకినెమిలి పందాల్లో వినియోగించుకోవచ్చు. గురువారం రోజు అంతగా వినియోగించుకోకూడదు. శుద్ధ కాకినెమిలి పడితే అబ్రాసు అపజయం పాలవుతుంది. కాకినెమిలిలో ఏమాత్రం తెల్ల కాళ్ళు ఉన్నా సరే ఆ అబ్రాసు మీద అది కోడి కాకినెమిలిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. రెక్కల్లో 2 ఏకలు తెలుపు ఉన్నాయి, మెడలో లైట్గా తెలుపు ఉందనేది కాకినెమిలి అవ్వదు. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ కాకినెమిలి పందెంలో కాకినెమిలిని కట్టుగా కాకినెమిలి ఉంటేనే వినియోగించుకోవాలి. అబ్రాసులు కూడా కాకినెమిలిగా పోడతాయి. నల్లకట్టు అబ్రాసులు కూడా, నల్లకట్టు రసంగులు కూడా కాకినెమిలిగా పోట్లాడతాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి పింగళ. కోడి సితువ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమిలి విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ. కోడి పింగళలో ఈ కక్కిరాయలను మరియు తెల్ల కక్కిరాయలను వినియోగించుకోవాలి. ఈ కక్కిరాయలను ఎప్పుడు వినియోగించుకోవాలంటే కేవలం ఆదివారం రోజు సాయంత్రం మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల కక్కిరాయలను ఏ టైంలో అయినా వినియోగించుకోవచ్చు. తెల్ల కక్కిరాయలను కూడా ఆదివారం సాయంత్రం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి గేరువాలు అని అంటారు. కోడి గేరువాలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ లేని సీతువ కాకిగా పోట్లాడుతుంది, పశ్చిమన్న సీతువ డేగగా పోట్లాడుతుంది. లైట్ పశ్చిమన్నవే కోడి పింగళాలుగా పోట్లాడతాయి. ఏ మాత్రం నల్లబొట్లు ఉన్న పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. ఎర్రబొట్లు ఉన్న పింగళాలను వినియోగించుకోవచ్చు, ఎందుకంటే అవి కోడి డేగలుగా పోట్లాడతాయి, విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. నల్లబొట్లు ఉన్న పింగళాలు కేవలం కాకి పింగళ పందాల్లో వినియోగించుకోవాలి. మిగతా పందాలు ఈ కోడి పింగళ పందాల్లో అంతగా విజయాలు సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కాకిడాగ. ఈ కాకిడాగ పందెంలో మెరుపు కాకిడాగలు ఎక్కువ విజయాలు సాధించాయి. ఇందులో కోడి కాకులు విజయాలు సాధించవు. కోడి నెమిలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల పైన, నడుం పైన, మెడ పైన పశ్చిమ నది కూపరవణంలో ఉన్నప్పుడే ఈ గురువారం రోజు వినియోగించుకోవాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలని ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు. రంగు నెమిలి. ఈ తెల్ల నెమిలి పింగళాలు ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. తెల్ల నెమిలి పింగళాలకు ఎన్ని కదలికలు ఉన్నా సరే వాటిని అంతగా వినియోగించుకోకూడదు. కాకి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
పింగళ, ఈ పింగళ పందెంలో కేవలం నెమిలి కక్కిర ఈకలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రేకలు కానీ లేకపోతే నలుపు ఈకలు కానీ ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. నెమిలి ఈకలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే అవి నెమిలి పింగళ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో గురువారం 4వ జాము 5వ జాములో ఎప్పుడైతే కోడి పందెం అనేది వస్తుందో కాకి నెమిలి పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమిలి పింగళాలంటే ఈ తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించు. కాకి నెమిలి పింగళాలంటే ఎదర నెమిలి పింగళ బరకుండి కాకి నెమిలి రంగులో ఉండే పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. ఎందుకంటే తెల్ల నెమిలి పింగళాలు అంతగా ఈ పందాల్లో విజయాలు సాధించవు. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో తెల్లకాళ్ళు, ఎదర డేగ గౌడు ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉన్న కోడి డేగలను, లేకపోతే కక్కిరాయలు. కక్కిరాయికి ఎదర కంపల్సరీగా డేగ గౌడు లేకపోతే ఎర్ర గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే వాటిని కోడి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. ఏమాత్రం ఎదర పింగళ బరక లేకపోతే నెమిలి అందం ఉన్నట్లయితే అది డేగ పింగళాల్లో వినియోగించుకునే కక్కిరాయి అవుతుంది. కాబట్టి వీటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పశ్చిమ కలిగిన చీతువాలు కూడా కోడి డేగలుగా వస్తాయి. కోడి రసంగులు కూడా కోడి డేగలుగా వస్తాయి. కోడి అబ్రాసులు కూడా, అంటే డేగ పశ్చిమ ఉన్న అబ్రాసుల్లో కోడి చూపు ఉంటే అవి కూడా కోడి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.